Hello friends, welcome back to my channel. ఈరోజు నేను మీకు majjiga charu తయారు చేసి చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉండేటువంటి majjiga charu అందరికీ తెలుసండి, సమ్మర్లో అయితే the best. ఇప్పుడు నేను ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. టూ కప్స్ కర్డ్ని తీసుకోండి. కర్డ్ని ఒక వెడల్పుగా ఉన్నటువంటి ఇంకో పెద్ద బౌల్ తీసుకొని దాంట్లో ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసేసుకొని ఈ టూ కప్స్ కర్డ్లో మనం వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత విస్కర్ ఉంటుంది కదా, విస్కర్ తీసుకొని బాగా మిక్స్ చేయండి. లేదు మా దగ్గర విస్కర్ లేదు అనుకుంటే స్పూన్ తీసేసుకొని స్పూన్తో కూడా మిక్స్ చేయొచ్చు. చాలా ఈజీ అండి, త్వరగా మిక్స్ అయిపోతుంది. తర్వాత మీకు గడ్డలు గడ్డలుగా లేకుండా కర్డ్ మిక్స్ చేసుకున్న తర్వాత సేమ్ కప్లోంచి నేను వన్ కప్ వాటర్ని యాడ్ చేసుకున్నాను. వాటర్ బాగా మిక్స్ అయ్యేలాగా కలిపి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మీకు నేను బౌల్లో చూపిస్తున్నాను కదా, అది నేను మిక్స్ చేసింది ఏ విధంగా వచ్చిందో తెలియడం కోసం మళ్ళీ బౌల్లో కొంచెం తీసి వేసి చూపించానండి. ఆ విధంగా మీరు కూడా సాఫ్ట్గా వచ్చేలాగా ప్రిపేర్ చేసుకోండి. తర్వాత పాన్ పెట్టేసుకోండి. పాన్ పెట్టేసుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసేసుకోండి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం తాలింపుల్ని వేసుకోవాలి. నేను వన్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. తర్వాత తరిగి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి అల్లంని యాడ్ చేసుకున్నాను. తర్వాత పావు టేబుల్ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. లైట్గా ఇవంతా ఫ్రై అయిన తర్వాత కర్రీ లీవ్స్ని యాడ్ చేసుకోండి. కర్రీ లీవ్స్ కూడా కొంచెం చిటపటలాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసేసుకోండి. బాగా ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, ఎందుకంటే మనకి పంటి కింద తగులుతూ ఉండాలి కదా. తర్వాత చిటికెడు కారాన్ని కూడా నేను యాడ్ చేసుకున్నాను. మీ లెక్క ప్రకారం చెప్పాలంటే పావు టేబుల్ స్పూన్. ఈ మిక్చర్ మొత్తాన్ని మనం కలిపి పెట్టుకున్నటువంటి కర్డ్ ఉంది కదా, దాంట్లో యాడ్ చేసేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా ఉండేటువంటి majjiga charu రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుంది మీకు ఇది రైస్లోకి, లేదు అంటే పెరుగు వడలు తింటారు కదా, దాంట్లో కూడా ఇది చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా ఉన్నటువంటి ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేసేసేయండి.